పెద్దలు రెండు మాటలే మాట్లాడమన్నారు. అది నేను ఒక సబ్జెక్టు మేము ముందుకు తీసుకొచ్చా, ఆ రెండు చెప్పేసి ముగిస్తా. ఈరోజు రాష్ట్ర చరిత్రలోనే స్థానిక సంస్థల ఎన్నికలు 5 సంవత్సరాల పదవీ కాలం ముగియక ముందే ముందస్తు ఎన్నికలు జరగలేదు. ఇది చరిత్రలో జరగాలి. కేవలం ఇప్పుడు మాత్రమే ఈ ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇక ఇప్పుడు మాత్రమే జరిగే విధంగా కనబడుతుంది. వాస్తవానికి ప్రస్తుతం ఉన్న స్థానిక సంస్థల పదవీ కాలం 2026 మార్చి వరకు ఉంది. అయితే ఎప్పుడైతే బహుజన్ సమాజ్ పార్టీ 18/8/2025న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల కలెక్టర్ల ద్వారా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 9/7/2012 ప్రకటించిన బీసీ డిక్లరేషన్ ఇచ్చిన హామీ మేరకు 2014 ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా స్థానిక సంస్థల్లో బీసీలకు 50% రిజర్వేషన్ అమలు చేస్తామని హామీ ఇచ్చిన హామీని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మరి దీనిని గమనించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తానిచ్చిన హామీ 50% బీసీ రిజర్వేషన్లను స్థానిక సంస్థల్లో అమలు చేయకుండా ఎగరగొట్టేందుకు స్థానిక సంస్థల ముందస్తు ఎన్నికలకు వెళ్ళడం జరుగుతూ ఉంది. నిజానికి ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు 2013 జూలైలోనే బీసీలకు 34% రిజర్వేషన్తో స్థానిక సంస్థల ఎన్నికలు జరిపారు. వీరి 5 సంవత్సరాల పదవీ కాలం 2018 జూలైలో ముగిసింది. 2018 జూలైలో 2018లో సీఎంగా ఉన్న చంద్రబాబు గారు 9/7/2012న ప్రకటించిన బీసీ డిక్లరేషన్ ప్రకారం 2014 ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా స్థానిక సంస్థల్లో బీసీలకు 50% రిజర్వేషన్ అమలు చేస్తామన్న హామీని అమలు చేయాలి. కానీ ఆ మేరకు 50% అమలు చేయాల్సి వస్తుందనే దురుద్దేశంతోనే అప్పటి వరకు అమలవుతున్న 34%పై కోర్టుకు వెళ్లాలని ఎన్నికలు జరపలేదు. ఆ తర్వాత అధికారం మారి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు 34% నుంచి 24% తగ్గించిందని ఎన్నికలు జరపడంతో దాదాపు 16,500 పదవులను బీసీలు కోల్పోవడం జరిగింది. ఈ సందర్భంలో కోర్టుకు పోయిన రెడ్డి గారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో దిగిన ఫోటోను ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల్లో వేసి జగనే కోర్టు పంపారని రాశారు. జగన్ గారితో ఫోటో దిగిన అదే రెడ్డి గారు చంద్రబాబు గారితో దిగిన ఫోటోను సాక్షి పత్రికలో వేసి చంద్రబాబు గారే కోర్టు పంపారని రాశారు. నిజానికి సీఎం చంద్రబాబు గారు 2018 జూలైలోనే 2014 ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు అమలు చేస్తామన్న హామీని అమలు చేసి ఉంటే ఇంతటి తీరని అన్యాయం బీసీలకు జరిగి ఉండేది కాదు. కోర్టు 34% నుంచి 24% తగ్గడానికి ప్రధాన కారణం రిజర్వేషన్లు 50% దాటకూడదు అనేది సారాంశం. మరి ఇది తెలిసి కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికల మేనిఫెస్టోలో బీసీలకు స్థానిక సంస్థల్లో 34% అమలు చేస్తామని పొందుపరిచారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు గారు ఇచ్చిన హామీ మేరకు 34% అమలు చేస్తే 50% దాటుతుంది. కనుక 34% అమలు చేసినా 50% అమలు చేసినా 50% దాటుతుంది. వాస్తవానికి మా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్రంలో సమగ్ర కుల జనగణన చేసి బీసీల జనాభా ఎంత శాతం ఉన్నదో అంత శాతం వాటా అన్ని రంగాల్లో ఇవ్వాలని విజ్ఞప్తి చేసింది. ఇందుకు కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి 1-3-2027 నుంచి జాతీయ జనగణనలో కులగణన చేస్తామని షెడ్యూల్లో స్థానిక సంస్థల ఎన్నికల అనంతరం జరిగే పరిస్థితి ఉంది. కనుక తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అంటూ నిత్యము చంద్రబాబు గారు చెప్తుంటారు కదా, మరి ఆ మేరకు చంద్రబాబు గారు బీసీలపై ఉన్న చిత్తశుద్ధిని నిరూపించుకునేందుకు 20 ఏళ్లకు పైగా బీసీలను మోసం చేస్తున్నప్పటికీ కనీసం ఈ ఒక్కసారైనా మోసం చేయడానికి మీరు మోసం చేయకుండా మీరు ఇచ్చిన హామీని 2014 ఎన్నికల మేనిఫెస్టోలో 50% అమలు చేస్తామన్న పొందుపరిచిన హామీని అమలు చేయాలని బీఎస్పీ డిమాండ్ చేసింది. ఇది గమనించిన సీఎం చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు 50% రిజర్వేషన్ అమలు చేయాలని బీసీ నినాదం బలపడకూడకుండా వినతిపత్రం ఇచ్చిన 15 రోజుల్లోనే అంటే 3-9-2025న రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 3 నెలల ముందే ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధం కావాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రభుత్వానికి లేఖ రాసిందనే బూచి చూపి బీసీలకు 50% రిజర్వేషన్లను ఎగరగొట్టే పక్కా కుట్ర ప్రణాళికే స్థానిక సంస్థల ముందస్తు ఎన్నికలు. బీఎస్పీ ఏమంటున్నదంటే, మీరు ముందే ఎన్నికలు జరుపుకోండి, మా పార్టీకి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ చంద్రబాబు గారు స్థానిక సంస్థల్లో బీసీలకు 50% రిజర్వేషన్ అమలు చేస్తామన్న హామీని అమలు చేయాలన్నదే మా పార్టీ తపన. ఇది అమలయ్యేందుకు బీసీ ఎంపీలు, బీసీ ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్సీలు, బీసీ మంత్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి కాంగ్రెస్, బీజేపీ, జనసేన, సిపిఐ, సిపిఎం తదితర ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు అన్నీ కూడా ఈ ప్రభుత్వంపై ఒత్తిడి కావాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి సందర్భంగా 28/11/2025 శుక్రవారం ఉదయం 10 గంటలకు మహాధర్నా ధర్నా చౌక్ అలంకార్ సెంటర్ విజయవాడ నందు జరపడం. కావున యావన్ మంది బహుజనులు, ముఖ్యంగా హిందూ బీసీ, ముస్లిం బీసీలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీ అందరికీ మనం చేసేది ఏమంటే, మనం.